శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు సింహరాశి వారికి మాసంలో ఎలా ఉండబోతుంది, వారికి ఆర్థికంగా కలిసి వస్తుందా లేదా అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో మఖ నక్షత్రం 4 పాదాలు, అలాగే పుబ్బ 4 పాదాలు, ఉత్తర పలుగును 1వ పాదం కలుపుకుంటే వీరు సింహరాశిలోకి వస్తారు. వీరి రాష్ట్రాధిపతి వచ్చేసి రవి భగవానుడు. సింహరాశి వారు ఎవరైనా కానీ ఆత్మాభిమానం, మానసిక స్థైర్యం, వారు ఏదైనా పట్టుపడితే ఖచ్చితంగా సాధిస్తారు. వారి యొక్క ఆలోచన విధానం బ్రహ్మాండంగా ఉంటుంది. గోచార రీత్యా మనకుండే గ్రహ సంచారం వల్ల జరిగే లాభాలేమిటి, నష్టాలేమిటి ఒకసారి చూద్దాం. వీరికి మనకున్న 9 గ్రహాలలో గురువు ఒకరు బాగా కలిసి వస్తున్నాడండి. గురువు ఏకాదశ స్థానంలో ఉన్నాడు. అంటే గురువు 11వ స్థానంలో ఎవరికి, ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి 11వ స్థానంలో ఉన్నాడు. ఇలా ఉన్నప్పుడు వారికి ఆర్థికంగా వెసులుబాటు, రాజకీయ రంగంగా మంచి అభివృద్ధి, వారు పెట్టిన పెట్టుబడులు రెట్టింపై వస్తాయి. రెండవది, వ్యాపారాలలో ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులు కానీ, ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి రాకపోవడం కానీ అవన్నీ కూడా ఈ మాసంలో వీరికి తగ్గిపోతాయి, అనుకున్నంత లాభాలు వస్తాయి. దాంతోపాటు ఏకాదశ స్థానంలో రవి భగవాన్ ఉన్నప్పుడు ప్రయాణాలు కూడా జరుగుతూ ఉంటాయి. మంచి ప్రయాణాలు, హ్యాపీగా ఆనందంగా ఉంటుంది. ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి వివాహ బలం కూడా బ్రహ్మాండంగా ఉంది. అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇరువురికి వివాహ యోగ్యత కలిగి ఉంది. ఇంకా ఏదైనా ప్రభుత్వ రంగ ఉద్యోగాలలో ప్రయత్నం చేసేవారు ఎవరైనా ఉంటే ఇది జూన్ మాసం వాళ్ళకు చక్కని మాసం. వాళ్ళు అనుకున్న పనులు ఖచ్చితంగా నెరవేరుతాయి. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఇకపోతే దీంట్లో ఒకటి రవి భగవానుడు మనకు బాగా ఉన్నాడు అనుకున్నాం. దాంతోపాటు అష్టమంలో శని కూడా ఉన్నాడు. కొంత మానసికంగా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఇవన్నీ వస్తాయి కానీ తీరగా రావు, అవి కొంచెం కష్టపడితేనే వస్తాయి. ఈ యొక్క శని అష్టమంలో ఉండడం మూలంగా పనులు ఆలస్యంగా జరిగినా సంపూర్ణంగా జరిగే అవకాశం గురుబలం వల్ల ఉంది. ఈ సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ అష్టమ శని లోపంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి మీరు దానికి సంబంధించిన ఉపచారాలు చేసుకొని మీ పనులు ప్రారంభించుకుంటే చాలా బాగా ఉంటుంది. ఈ శని సరిపోనప్పుడు సాధారణంగా చేసే విషయాలు రుద్రాభిషేకాలే కానీ, లేదా ఒక శనికి తైలాభిషేకమే కానీ, శని మంత్రోచ్చరణలు కానీ, శని సంబంధించిన మంత్రాన్ని కానీ మనం జపించుకుంటే చాలా బాగా ఉంటుంది. ఇంకా శని సంతృప్తి చెందాలంటే అంధులకు కానీ పేదలకు కానీ అన్నదానం కానీ ఏదైనా వస్త్రదానం కానీ ఇంకేదైనా కానీ ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ సింహరాశి వారు ఆచితూచి అడుగులు వేయవలసిన అవసరం ఉంది. లాభాలు ఎలాగో వస్తాయి. ఆ వచ్చే లాభాలు కొద్దిగా ఆలస్యంగా అనిపిస్తుంది కానీ మీకు పరిపూర్ణంగా వస్తుంది. అష్టమ శని వల్ల ఇబ్బందిగా ఉన్నా కానీ మీరు దైవనామ సంకీర్తన చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా లాభాలు వస్తాయి. ఇక మిగతా గ్రహాలు ఏవి కూడా అనుకూలంగా లేవు. మనకున్న 9 గ్రహాలలో ఈ 2 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. ఇకపోతే ఈ సింహరాశి వారు మకా 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర పల్గిన 4 ఒకటో పాదం అని చెప్పారు కదా. ఈ మకా 4 పాదాల వారు ఎవరైతే ఉంటారో 27 సంవత్సరాలు నిండిన వారు, వారికి శుక్ర మహాదశ నడుస్తూ ఉంటుంది. అది మంచి దశ, యోగకారమైన దశనే. అలాగే ఇంకా చెప్పాలంటే ఈ 50 సంవత్సరాలు అంటే 43 నుంచి 50 సంవత్సరాలు ఎవరైతే ఉంటారో వారికి కుజమహాదశ నడుస్తూ ఉన్నది. పుబ్బ 4 పాదాల వారు ఎవరైతే ఉంటారో వారికి 6 సంవత్సరాల నుండి 36 సంవత్సరాలు ఉన్న వారికి చంద్రమహాదశ నడుస్తుంది. ఈ దశలో కొంచెం చంద్రమహాదశ వారి యోగకారమా కాదా చూసుకోవాలి. తిరుగులు, ప్రయాణాలు బాగా ఉంటాయి. అలాగే ఉత్తర పలుగును ఒకటో పాదం వారు కూడా సింహరాశిలోకి వస్తున్నారు. వారికి 40 సంవత్సరాలు అంటే 22 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల మధ్యలో ఉన్న యువతి యువకులకు రాహు మహాదశ నడుస్తుంది. చాలా ఇబ్బందిదాయకమైన దశ అది. కాబట్టి మీకు ఏదైతే ఈ రాహుమహాదశ ఉన్నవారు, ఎవరు చెప్తున్నాను, ఉత్తర పలుగును ఒకటో పాదం వారికే చెప్తున్నాను. ఈ ఉత్తర పలుగుని వారికి రాహుమహాదశ నడుస్తుంది కాబట్టి వారు దుర్గాదేవిని ఆరాధించండి. దానికి సంబంధించిన ఏమైనా దానాలు ఉంటే చేయండి. ధైర్యంగా ఉండండి. చెడు వ్యసనాల వైపు వెళ్ళకండి. షేర్ మార్కెట్ బిజినెస్లు కానీ ఇంకా ఇతర ఏదైనా లాభాలు వస్తాయని మీరు ఆశిస్తే మాత్రం భంగపడే అవకాశం ఉంది. కాబట్టి రాహు మంచి గ్రహం కాదు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. మొత్తానికి సింహరాశి వారికి ఈ మాసములో అష్టమ శని ఉన్న గురువు ఏకాదశ స్థానంలో ఉండడం కారణం చేత మీరు చాలా అభివృద్ధిలోకి వస్తారని నా అనుభవం ప్రకారంగా చెప్తున్నాను. ఇకపోతే మన జీవితంలో గోచార రీత్యా జరిగే సంఘటనల మీద ఆధారపడకుండా మన జీవితాన్ని విశ్లేషించేది ఏమిటయ్యా అంటే jatakam మాత్రమే. jatakam ద్వారా ఏ దశ నడుస్తుంది, ఏ స్థానాధిపతి ఎక్కడ ఉన్నాడు, వాటి ద్వారా మనం లాభాలు ఎలా పొందాలనే అంశము జాతకమే తెలియజేస్తూ ఉంటుంది. కొంతమంది ఎంత కష్టపడ్డా కానీ వారికి సరిగ్గా అభివృద్ధిలోకి రాకపోవడానికి కారణం నా అనుభవంలో వారి జాతక లోపాలు అయ్యే ఉంటాయి. వాటిని సరిచేసే అవకాశం వారు తీసుకోకపోవడం వల్లనే జరుగుతూ ఉంటుంది. కుటుంబంలో చిన్న విషయానికి తగాదాలు అవుతూ ఉంటాయి. అన్నదమ్ముల మధ్య కానీ, భార్యాభర్తల మధ్య కానీ, లేదా కొడుకు కూతుళ్ళ మధ్యలే కానీ ఊరికనే చిలికి చిలికి గాలివానగా మారిపోయి గొడవలు అవుతూ ఉంటాయి. ఆ జాతకునికి రెండవ ఇల్లు కుటుంబ స్థానం అంటారు. లగ్నం నుంచి రెండవ ఇల్లులో ఏదైనా దుష్టగ్రహాలు కనుక ఉండేది ఉంటే అలాంటి తగాదాలు బాగా అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఆ రెండవ ఇంట్లో ఏ గ్రహం ఉంది, దానికి ఏ విధంగా చేస్తే మనం ఎలాంటి పరిహారాలు చేస్తే మనం బాగా ఉంటుందనే అంశం తెలుసుకుంటే అద్భుతంగా రాణించగలరు. కుటుంబంలో ప్రశాంతత ఏర్పడుతూ ఉంటుంది. ప్రశాంతత లేని ఇల్లు అది చాలా దుర్భరంగా ఉంటుంది. కాబట్టి నేను ముఖ్యంగా చూస్తున్నాను, గొడవలు బాగా జరుగుతుంటే ఒక్క మారు మీరు నాకు ఫోన్ చేసి మీ జాతకాన్ని పరిశీలింపచేయండి, మీకు ఖచ్చితమైన లాభాలు జరుగుతాయి. ఇకపోతే మానసికమైన అశాంతి, ఏమి చేస్తున్నాము, ఎంత చేసినా కానీ మనకు ఇవి తీరట్లేదు, అన్నీ ఉన్నా కానీ మానసికంగా బాధ, అయ్యో ఇది ఇలా అయిపోయి చిన్న విషయానికే బాధపడిపోవడం, కృంగిపోవడం, మనశ్శాంతిగా లేకపోవడం, భవిష్యత్తులో ఏం జరుగుతుందని ఆందోళన పడడం, ఇవన్నీ కూడా కొంతమందికి రుగ్మతల కింద వస్తూ ఉంటాయి. కానీ అన్నీ ఉండి ఆరోగ్యం చూస్తే బీపీ కానీ షుగర్ కానీ అన్నీ సరిగానే ఉంటాయి. కానీ మానసికమైన ప్రశాంతత మాత్రం లోపిస్తుంది. వారికి నేను సూచించేది ఏమిటంటే దానికి చంద్రుడు కారణమై ఉంటాడు. జాతకంలో చంద్రుడి స్థితి ఏమిటి, ఆ చంద్రుడు సరిగా ఉన్నాడా లేదా అనే అంశాన్ని కనుక తెలుసుకొని దాన్ని ఏం చేస్తే బాగా ఉంటుందో అంశాన్ని తెలుసుకుంటే మనకి మానసిక ప్రశాంతత కూడా ఏర్పడుతుంది. మీకు ఏదైనా jatakam ద్వారా లబ్ధి చేకూరాలనుకుంటే, jatakam ద్వారా మీరేమన్నా మంచి గడించాలనుకుంటే ఒక్కసారి మీ యొక్క పూర్తి డేట్ ఆఫ్ బర్త్ నాకు కింది నెంబర్ పంపించండి. నేను పరిశీలించి మీకు సరైన సలహాలు ఇస్తాను, సరైన పరిష్కార మార్గాన్ని సూచిస్తాను. ఉంటానండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. కామెంట్లో మీకు ఏమైనా సమస్యలు ఉంటే తెలియజేయండి, నేను ఖచ్చితంగా సమాధానం చెప్తాను. ఉంటానండి. మీ Prakash Guru, astronumerology. Survey జన సుఖినో భవంతు.